హాయ్ అండి, welcome back to Amma Vantalu A to Z activities. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలోనండి ప్రకృతి ఇచ్చిన ఒక వరంలో కొబ్బరి ఒకటండి. ఆ కొబ్బరి లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ కొబ్బరి చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఈ కొబ్బరి లడ్డు అందరూ చేస్తారు, కానీ ఈ కొబ్బరి లడ్డులో బెనిఫిట్స్ ఏంటంటే చికెన్ మటన్ కన్నా ఆరు రెట్లు పోషకాలు ఎక్కువగా ఉంటాయంటండి ఈ కొబ్బరిలో. ఈ కొబ్బరి లడ్డుని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి, చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ కొబ్బరి లడ్డుని ప్రిపేర్ చేయడానికి నేను మూడు కొబ్బరికాయలు తీసుకున్నానండి. తీసేసుకుని వీటిని చెక్కల కింద కొట్టేసుకునండి, కూర చేసేసుకున్నాను. కూర చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. దీంట్లో ఇలా ఇలాచి పౌడర్ వేస్తే టేస్ట్ బాగుంటుంది, అలాగే వాసన కూడా బాగుంటుంది కదండి. దీనికి నేను అరకిలో బెల్లం తీసుకున్నానండి. మూడు కాయలకి అరకిలో బెల్లం తీసుకున్నాను. తురిమేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే కూర కూడా కోరేసుకుని మనం పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు బెల్లాన్ని మనం చిన్న చిన్న ముక్కల కింద తురుముకోవడమో లేకపోతే కోరుకోవడమో చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అంటే మనం ముక్క ముక్కల కింద చితగ్గొట్టి వేసేస్తేనే వేసేయకూడదండి, మనం కోరుకుని వేసుకుంటే గమ్మున పాకం వస్తుంది. ఇప్పుడు నేను ఎలాచీ కూడా పక్కన పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకోవాలండి. పాన్ పెట్టుకున్న తర్వాత అది వీటెక్కిన తర్వాత నేను బెల్లంని కోరేసి పెట్టుకున్నాను కదండి, అది వేసేసి కొంచెం వాటర్ వేస్తున్నాను. మనకి అది పాకం రావడానికి ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. ఇలా పాకం వచ్చేసిన తర్వాత మనం ఆల్రెడీ ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కూర ఉంది కదండి, పచ్చి తురుము, ఈ కొబ్బరి కూరని వేసేసుకుని కలుపుకోవాలి. కొబ్బరిలో చాలా పోషకాలు ఉంటాయండి. చిన్నపిల్లలకి పెడితే చాలా మంచిదండి. అది బలహీనంగా ఉన్న వాళ్ళకి పెడితే చాలా మంచిదండి. దగ్గు వచ్చేస్తుంది, మనం తినకూడదు అనుకుంటాం కానండి, కొబ్బరిలో చాలా ఎక్కువ పోషక విలువలు ఉంటాయండి. ఇది బాగా కలిపేసుకోవాలి. పాకం వచ్చేస్తుంది చూసారా. ఇలా పాకం వచ్చిన తర్వాత మనకి చేత్తో పట్టుకుంటే జిగురుగా అంటుకోవాలండి, ముద్ద పాకం కింద రావాలి. ఇలా ముద్ద పాకం వచ్చిన తర్వాత ఇందులో కొంచెం ఇలాచి పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలాచి పౌడర్ కానీ మనం కావాలంటే పిస్తా పప్పు, జీడిపప్పు, బాదం పప్పు వేసుకోవచ్చండి. బాగా కలిసిపోయింది కదండి. మనకు అదిగో ఆల్రెడీ మనకు ఉండకు ఉండ అవ్వేలా రెడీ అయిపోయిందండి. చల్లారి పెట్టేసుకునండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసుకుని ఉండల కింద చేసుకోవడమేనండి. ఇది చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఎందుకంటే బెల్లంలో ఐరన్ ఉంటుంది, అంతే అదేవిధంగా కొబ్బరిలో కూడా చాలా పోషక విలువలు ఉంటాయి. దానిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. దీంట్లో వల్ల మలబద్ధ సమస్య తగ్గుతుంది అండి. అలాగే జీర్ణశక్తి కూడా మెరుగుపడుతుంది. ఇలా ఉండల కింద చేసేసుకునండి. ప్రతి పిల్లలకి ఎన్ని ఉండలు తిన్నా పర్వాలేదండి, వాళ్ళకి చాలా మంచిది. మనం రోజు పిల్లలకి ఇచ్చామంటే చాలా మంచిదండి. ఎక్కువ పోషక విలువలు ఉంటాయి. చాలామంది సన్నగా నీరసంగా ఉన్న పిల్లలకి ఇలా చేసివ్వండి, వాళ్ళు బరువు పెరుగుతారు, అలాగే మంచిది కూడానండి. చూసారు కదండి coconut laddu, మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లడ్డు తీసుకోవడం వల్ల చాలా లాభాలు అయితే ఉన్నాయి. Thank you for watching.